రుద్రంగి మండల కేంద్రానికి చెందినటువంటి దాసరి భూమేష్ అనే యువకుడు గత వారం రోజుల క్రితం గుండెపోటుతో మృతి చెందగా రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పదివేల రూపాయలతో పాటుగా నిత్యావసర సరుకులు అందించారు. ఈ సందర్భంగా సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం మాట్లాడుతూ అందరితో ఆప్యాయంగా ఉండే భూమేష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబం అని ప్రభుత్వం పరంగా ఆదుకోవాలని కోరారు. రానున్న రోజుల్లో భూమేష్ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు దేవగత్ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షులు దయ్యాల కమలాకర్, నాయకులు గంగం మహేష్, మంచే రాజేశం, ఉప్పులూటి గణేష్, కోడిగంటి శ్యామ్, గొల్లెం నర్సింగ్, దయ్యాల పెద్దులు తదితరులు పాల్గొన్నారు.
గుండెపోటు వచ్చి మరి దాసరి భూమేశ్ అనే వ్యక్తి మరణించడం మరణించడం జరిగింది. వాళ్ళని చూసుకున్నట్లయితే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళ భార్య కూడా చిన్న వయసు. మరి హఠాత్తుగా గుండెపోటు వచ్చి మరణించడం జరిగింది. మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కలిసి మరి చిన్న సాయం, మాకు తోచినంత సాయం మరి వారి కుటుంబానికి అందించడం జరిగింది. దయచేసి ఇంకెవరైనా దాతలు ఉంటే వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళని ప్రభుత్వం కూడా ఆదుకోవాలా. ఎమ్మెల్యే గారు కూడా మరి రుద్రంగి గ్రామానికి చెందిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఉన్నారు కావున ఖచ్చితంగా వీళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిందిగా కోరు.
రుద్రంగి మండల కేంద్రానికి చెందినటువంటి దాసరి భూమేష్ గారు ఇటీవల అనారోగ్యంతో, అదేవిధంగా చివరిలో హార్ట్ అటాక్ రావడం మూలంగా చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. వారికి ఇద్దరు చిన్నపిల్లలు, భార్య ఉన్నారు. మరి ఎట్లాంటి ఆస్తిపాస్తులు లేవు. అనేక విధాలుగా ఈ అనారోగ్యం కారణంగానే అనేక అప్పులు కూడా చేసుకోవడం జరిగిందని వారి కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉన్నారు. మరి వారి బాధను చూసి మా వంతుగా బీఆర్ఎస్ పార్టీ మా సెస్ డైరెక్టర్ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గారు, అదేవిధంగా మా పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా మా కార్యకర్తలందరం తలాయిని వేసుకొని వారికి ఈరోజు మరి పదివేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం, అదేవిధంగా రైసు మరియు నిత్యావసర సరుకుల ఆయిల్ గిట.
రుద్రంగి మండల కేంద్రంలో దాసరి భూమేష్, తండ్రి పేరు గంగా నరసయ్య, వారు అనారోగ్యంతో చాలా కాలం నుంచి బాధపడుతూ గత వారం రోజుల క్రితం హఠాత్తుగా మరణించడం జరిగింది. వారికి మరియు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం మా వంతు కృషిగా చిన్న సహాయం చేయడం జరిగింది. Vemulawada బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చెల్లమడ లక్ష్మీనరసింహారావు గారి నాయకత్వంలో మా వంతు సహాయాన్ని సార్ను కోరుతూ మేము వారి కుటుంబానికి సానుభూతి తెలుపుతూ ఈ గ్రామం ముద్దుబిడ్డ అయినటువంటి ఎమ్మెల్యే గారు వారి కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా వారి పిల్లల చదువులో కూడా ఆర్థిక సహాయమా లేక విద్యా విద్యా విధానంలో ఎటువంటి అవకతవకలు లేకుండా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వారి చదువుల కోసం తన వంతు కృషి చేయాలని, మేము కూడా మా వంతు కృషి చేస్తామని వీరందరికీ మీడియా ముందు తెలపడం జరుగుతుంది.